నమస్తే, welcome to DBC news Telugu. ప్రతి క్షణం ప్రజల పక్షం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ గృహ నిర్మాణంలో భాగంగా అవినీతి రాజ్యం వెళ్తుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో చీకటి కోణాలు వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం సిద్దిపేట జిల్లా వెంకటపూర్ గ్రామంలో నిన్న సోషల్ మీడియాలో ఒక మేస్త్రిని Housing AE లంచం అడిగినట్టు కూడా వెలుగులోకి వచ్చిన ఆ వీడియో కూడా చాలా వైరల్గా ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనమైన చర్చనైతే జరుగుతుంది. అందులో భాగంగా ప్రస్తుతం మనం వెంకటపురం గ్రామానికి వచ్చినాం. ఈ యొక్క మేస్త్రి వెంకటయ్య ఉన్నారు. దీనికి సంబంధించి కూడా మరిన్ని విషయాలు అడిగి చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది? హౌసింగ్ AE లంచం అడిగినట్టు కూడా దృష్టికి వచ్చింది, అసలు ఎట్లా, అసలు నిజమేనా ఇది?
సార్, ఇది అక్షరాలు నిజమేది. నన్నే స్వయంగా ఫోన్ చేసి నా ముందు నలుగురు నిలబడి ఉన్నారు, అన్ని మాటలు కూడా వాళ్ళు విన్నారు, విన్న వాళ్ళు ఉన్నారు. ఇది రికార్డ్ అయింది, రికార్డే కాక పబ్లిక్ కూడా విన్నారు ఆ మాట నన్ను అడిగిన దానికి. ఐదు అయితే ఒక్క సైడ్ మీద 5,000, ఒక్క ఇల్లు మీద 5,000 హిసాబు లెక్క చేసుకొని 18 ఇళ్ళకు 50,000 తీసుకొని రా అని చెప్పి అన్నాడు. సార్ మా దగ్గర డబ్బులు లేవు సారు, ఒకరు ఉండోళ్ళు ఉన్నారు, ఒకరు లేకున్నారు, మా పల్లె కొందరు ఉన్నారు, ఉండి కొందరు ఉన్నారు, ఇవన్నీ ఆడికైనా అవుతాయి సార్, నీకు ఇవన్నీ నేనే అడిగేం కట్టాలి సార్, ఇల్లు పూర్తిగా అయిపోయినాయి అంటే నువ్వు నన్ను అడిగినావా అది వేరు, ఇండ్లే ఆడున్నాయి, ఇంకా భూమి లేవనే ఇండ్లు ఉన్నాయి, 4 5 లేచిన దానికి నువ్వు ఇల్లుకు 5,000 లెక్క నన్ను అడుగుతున్నావు అంటే నేను ఎడికైనా ఇయ్యాలి సార్, నేను ఇయ్యలేను అని అంటే లేదు లేదు అందరు ఇస్తున్నారు ఖచ్చితంగా ఇవ్వాలి వెంకటయ్య గారు అంటే సరే సార్ మరి ఇప్పుడైతే కాదు, నేను ఇప్పుడే ఊరు నుంచి వచ్చాను అని చెప్పిన నేను, తర్వాత ఇస్తాను అని చెప్పిన నేను. అట్లా అన్నాక ఒక గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేసి వెంకటయ్య గారు హిసాబ్ ప్రకారం హిసాబ్ చేసుకొని డబ్బులు తీసుకురా అని అంటే సరే సార్ తర్వాత సార్ మరి రేపు, ఇప్పుడైతే కాదు రేపు అని చెప్పేసాను. 13 తారీఖు నాడు మళ్ళీ ఫోన్ చేసి ఏమో వెంకటయ్య ఏం ఆలస్యం చేసినావు అని అంటే ఏం లేదు సార్, ఇక నువ్వు ఇంతగా ఆశపడ్డావు సార్, ఇక అన్ని డబ్బులంటే ఇప్పుడు ఒక పరి వెళ్ళాయి, ఆ పనులన్నీ ఇప్పుడు అన్నీ ఒకే కాలేదు కాబట్టి, నిర్మాణాలన్నీ ఒక పరి కాలేదు కాబట్టి కొన్ని అంతస్తుల్లో ఆగిపోయినాయి కాబట్టి ఈ 4వ 3వ నడుస్తున్నాయి కాబట్టి డబ్బులు ఇప్పుడు ఇవ్వలేను సార్ అని అంటే నా 5 అయితే 5 5 5 25,000 తీసుకొని 4 గంటలకు బ్లాక్ ఆఫీస్ కాడికి రా, నాకు ఫోన్ చేయి, అన్నే ఉంటా, ఇదే నెంబర్ ఫోన్ చేయని అన్నాడు. సార్ మరి ఇక అట్లా కాదు కానీ ఇప్పుడు అంత పైసలు వెళ్ళాయి, నా దగ్గర క్యాష్ లేదు, డబ్బులు లేవు, కాకపోతే ఒక 3,000 అట్లా ఇస్తా అని చెప్పాను. 3,000 అట్లా ఇస్తా అని చెప్తే కాదు వెంకటయ్య 3,000 కాదు కానీ ఒక 5,000 అట్లా కొట్టు అని చెప్పి అన్నాడు. సరే సార్ అని చెప్పి మా దోస్తు మా ఫ్రెండు మల్లేశం గౌడు అని ఆయన దగ్గర డబ్బులు ఆయన ఫోన్ ద్వారా డబ్బులు కొట్టించి ఆయనకి నేను క్యాష్ ఇచ్చాను. అదే విషయంగా సరే మంచి thank you Venkataiah, very very thank you అని నాకు thank you చెప్పాడు. కానీ నా బాధ మటుకు నా గుండెల 5,000 రూపాయలు నేను ఎన్ని రోజులు చేస్తే నాకు 5,000 రూపాయలు మిగిలాలి, ఈ 10 మంది లేబర్ చేస్తే నాకు 5,000 ఎట్లా మిగిలాలి? వంగవాడి కష్టం చేస్తే పెయ్యంత సిమెంటు ఉసుక అన్ని పెయ్యంత సిమెంట్ ఉసుక గడంగా చెమట గారంగా మేము పనిచేస్తే మా దగ్గర వంగబెట్టి మా దగ్గర నువ్వు ఇట్లా వసూలు చేసుకున్నావు అంటే నువ్వు ఎంతవరకు ఖచ్చితంగా నేను ఇమీడియట్గా నేను సస్పెండ్ చేసేయాలి అని చెప్పి నా ఉద్దేశం అది. ఈ దేశంలో కూడా మళ్ళా పోతే ఇక్కడే కాదు, ఈ రాష్ట్రం కాక పక్క రాష్ట్రాల్లో కూడా ఈ సమస్యలు జరగకూడదని చెప్పి మరి కూడా ఎక్కడ జరిగే కానీ అక్కడనే ఉంటాం మేము ఖచ్చితంగా అని మేము సవాల్ చేసి చెప్తున్నాం.
అంటే గతంలో ఈ గృహ నిర్మాణంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఈ భవనాలు నిర్మించడానికి ట్రైనింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడే సమాచారం ఉంది. అంటే గ్రామానికి ఇద్దరు చొప్పున. అసలు ఆ ట్రైనింగ్లో ఏం ట్రైనింగ్ ఇచ్చారు, అసలు దాని పూర్తి వివరాలు చెప్పండి.
ఇచ్చారు సార్. అయితే ఒక్కటి సార్, మాకు ట్రైనింగ్ ఇచ్చారు. నా పేరు చింతల వెంకటయ్య, నేను ఒకటి కుమ్మరి ఎల్లయ్య అంటే అది తరిగొప్పల ఎల్లయ్య అని ఒక ఎల్లయ్య, నేను ఇద్దరి మటుకు ఈ ఊరి నుంచి మాకు పిలుపునిచ్చారు. మేము పోయినాము. ట్రైనింగ్లో ఏం చెప్పారంటే ఇల్లు కట్టే విధానం ఎట్లా కట్టాలి, ఈ 5 లక్షలు అనే దాని గురించి కొంతవరకు చెప్పారు. దాని విషయంలో తెలుసుకున్నాం. మరి 600 ఎస్ఎఫ్టీ ఫీటు వరకు లెక్క 400 నుంచి అంటే దాన్ని ఎట్లా పెట్టాలి, జాగను బట్టి, జాగ ఎట్లుంటే అట్లా దాన్ని బట్టి నువ్వు ఎంత ఇల్లు అయినా ఆ ఉన్న జాగలను దీనికి లోనుకు సరిపోయే ఇల్లు అంటే 400 పైన 600 లోపల ఆ ఇల్లు కట్టుకోవాలని చెప్పారు. అని అంటే సరే మంచిది సార్ అని చెప్పి ఇక అదే ప్రకారంగా మేము ముగ్గులు పోస్తున్నాం. వాళ్ళు వచ్చి ఫోటో కొట్టుకుపోతున్నారు, అంతే విషయాలు.
అదే ట్రైనింగ్ తీసుకున్న మేస్త్రీల దగ్గర కూడా అంటే కొంత సమన్వయంతో కూడా కావాలని అంటే ఆ మేస్త్రీలు కూడా వాళ్ళ కొంత అనుకూలంగా ఉన్నట్టుగా బయట సమాచారం, అంటే బయట కొంతమంది మేస్త్రీలు దీని విషయంలో ఏం చెప్తావు?
లేదు మాకైతే
అధికారులతోని, అధికారులు కావచ్చు ఇటు మేస్త్రీలు కావచ్చు, అంటే నిన్ను లంచం అడగడంలో కూడా ఇది ఒక భాగంగా కూడా కొంత సమాచారం ఉంది.
అయితే మాకు మట్టుకైతే మాకు ఎవరి మీద ఏ సమస్య లేదు. మాకు మా వరకు మా పని మేమే, మా లేబరు చూసుకోవాలి, మాకు వాళ్ళకు సాయంకాలం డబ్బులు ఇచ్చుకోవాలి, రోజు రోజు రావాలి పోవాలి, ఇల్లు గాల్లో మనం డబ్బులు అడుక్కోవాలి, లేబర్కు డబ్బులు ఇచ్చుకోవాలి, అంతే మా పని మేమే తప్ప కానీ మాకు ఏ సమాచారం దేని గురించి మాకు ఏది లేదు. మేము ప్రైవేటు కూలీలం, అంతే విషయం.
అంటే కొటేషన్ అయితే ఇంతవరకు కట్టాలని ఒక కొటేషన్ అయితే ప్రభుత్వం జారీ చేసింది.
జారీ చేసింది.
అదనంగా వీళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు కదా, అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే ఫైనాన్షియల్గా కానీ మీకు కానీ మేస్త్రి మీరు వర్క్ చేస్తారు కదా, అది ఎట్లా మరి
అవును. అయితే మాకు సాధ్యము అంటే మాకు సరిపోయే కాడికి మేము డబ్బులు తీసుకుంటాం. ఎందుకంటే మాది ఉన్న గ్రామం, మా ఉన్న ఊరు కాబట్టి, నా ఉన్న గ్రామం ఆ ప్రజలు అయితే మనకి, ఎందుకంటే ఆ ప్రజలు మనకు మన ఉన్న ఊరు కాబట్టి నా దగ్గరికి వచ్చి నాతో బతిలాడుకొని అన్నా గింత చెయ్యి గంత చెయ్యి, మాకు ఇళ్ళలేదు ఉండలేము అని చెప్పి లేనోళ్ళు లేని తగ్గ ఉన్నోళ్ళు ఉన్న తరిక మాట్లాడుకుంటే ఒకరికి ఓ రకం ఒకరికి ఓ రకం ఈ రకంగా పనులు పట్టుకొని చేయడం జరిగింది ఇప్పటిదాకా.
చూసుకోవచ్చు పరిస్థితి అయితే. ఆయన లంచం విషయంలో, హౌసింగ్ లంచం విషయంలో మాత్రం ఆయన పూర్తి వివరాన్ని ఇచ్చాడు. ఇక్కడ రాష్ట్ర Congress party సీనియర్ నాయకులు, అలాగే భవన నిర్మాణ శాఖకు సంబంధించిన కార్మికుల తరపున కూడా daripally chendram గారు అయితే రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గారు వచ్చారు. చెప్పండి అన్న, ఈ యొక్క విషయంలో ఎలా చూడవచ్చు అసలు నిన్న జరిగిన సంఘటన విషయం?
ఈ రోజునైతే నిజంగా కూడా చెప్పాలంటే ఈ అవినీతిలో ఉన్న బాగుపడుతున్న ఏ గారు కాని వాళ్ళు ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటప్పుడు ఒక ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసింది. 5 లక్షలు ఇస్తున్నాం, దానిలో ఉసుక కూడా సబ్సిడీ చేస్తున్నాం. ఈ ఏ గారు కానీ డిఈ గారు కానీ కలెక్టర్ కానీ వీళ్ళందరూ వాళ్ళకి ఏది లబ్ధిదారులకు ఇంటిమేషన్ ఇచ్చి ఉసుక కూడా సబ్సిడీ తోటి ఇవ్వాలి. ఆ సబ్సిడీ కూడా ఇవ్వలేకపోతున్నారు. వీళ్ళకి ఎక్కడ సబ్సిడీ కూడా అందలేదు. అయినా ఏం చేస్తున్నారు లబ్ధిదారులు, అరే 5 లక్షలు వస్తున్నాయి కదా, దాంట్లోకి ఇన్ని పైసలు కాలేసుకొని కష్టపడి పని చేస్తున్నాం అని ఆ మేస్త్రిని మాట్లాడుకుని ఆ మేస్త్రితోటి చేపిస్తున్నారు. మరి చేపించినప్పుడు ఆ మేస్త్రిని చేయాలి, దాని పని కరెక్ట్ చేస్తున్నా లేదని ఈయన ఇంజనీరింగ్ డ్యూటీ. ఈయన చేసి చూసి ఏ గారు ఎక్కడ జరుగుతుంది, లేకపోతే కరెక్ట్ చేస్తురా, ఎక్కువ చేస్తుర్రా, ఏమైనా పరగ చేస్తుర్రా అని చూసి అన్న ఈయన నాకు ఎంత ఇస్తారు ఏం కదా అనే లంచానికి ఎగబడ్డాడు. ఈ లంచానికి వండి ఇటువంటి నాయకులు ఎంతోమంది ఉన్నారు. ఇటువంటి దాని మీద దీని వెంటనే గవర్నమెంట్ కూడా మేము చర్య తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి ఇలాంటి వాళ్ళు. కానీ డిమాండ్ చేసేది కార్మికుల మీద ఎలాంటి అబద్ధమైన వ్యాఖ్యలు చేయొద్దు. మరి మీ అధికారులు మీ అధికారులాగా దగ్గర ఉంటేనే సరే, లేకపోతే ఎక్కడ కానీ మేము ప్రైవేట్ ఇంజనీర్లు కూడా మాతో పనిచేస్తారు, ఎన్నో బిల్లు అపార్ట్మెంట్లలో ఈడ ఆడ చేస్తారు. మరి అటువంటి వాళ్ళు కూడా ఎక్కడ పైసలు అడగరు. మరి అటువంటి దీని మీద వీళ్ళు ఒక కార్మికుడిగా పనిచేసి కష్టపడి చేస్తేనే వాళ్ళకు అడిగే పైసలు ఉండి పొద్దున్న చేస్తే ఒక 1000 రూపాయలు ఒక మేస్త్రికి ఇస్తాం. ఆ మేస్త్రికి ఆ 1000 రూపాయలకి వెళ్ళి ఈయన లంచం ఏడికి వెళ్ళి ఇవ్వమంటావు, వాళ్ళ పిల్లల పిల్లలు ఎలా చదువుకోమంటారు? మరి ఆయనే లేనోడా? అటువంటి కార్మికుల కోసం మేము శ్రమదానం చేసుకుంటూ మాకు ప్రమాద బీమా కొద్ది అని పెద్ద మీటింగ్ పెట్టి ఇలా కార్మిక శాఖ మంత్రిని పిలిచి మేము మెమోరో పెట్టుకొని మరి ఇలా కార్మికుల కోసం ఇవన్నీ వసతులు కావాలి, వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళకి కానీ ఇలా పింఛన్లు ఇవ్వాలని ఎన్నో డిమాండ్ మేము చేసుకుని పోతే మీరు మాత్రం లంచాలు వసూలు చేస్తే మరి ఈ కార్మికులు ఎక్కడికి వెళ్ళి చేస్తారు? మరి కార్మికుడు ఏడికెళ్ళి చేస్తాడు? వాడు చేసేదే పని కూలికి రాడతలేదు. ఇవాళ నువ్వు ఇచ్చేది ఇవాళ ఒక లబ్ధిదారు కూడా 5 లక్షల రూపాయలకి ఇల్లు ఇస్తారు. ఆ లబ్ధిదారు 10 లక్షల రూపాయలు అయితేనే ఇల్లుకు ఆ 10 లక్షలకి ఇంకో 5 లక్షలు అప్పుదారు చేసుకుంటే ప్రభుత్వం ఒకటి ఇచ్చింది స్కీమ్ ఏంది, వాళ్ళ ఒక మహిళా డ్వాక్రా గ్రూపులకు వాళ్ళకి తిరిగి వడ్డీ భాగం 5 లక్షలు ఇస్తా అని చెప్పి డిమాండ్ చేసి సరే ఇక్కడ చెప్పాలి ఈ ఒక ఏ గారు, అయ్యా మీకు ఎన్ని పైసలు మీరు ఎక్కువ కట్టుకుంటారు కదా, ఎక్కువ కట్టుకుంటే మీకు ఒక మీ వాళ్ళు ఆ డ్వాక్రా గ్రూపులలో ఉంటే వాళ్ళకి 5 లక్షలు ఇస్తుంది ప్రభుత్వం అని చెప్పాలి. అవి లేదు, ఏది చెప్పకుండా ఏమి ఇస్తారు మాకు ఏం కదా ముగ్గు పోతురు పోతురు డబ్బులు పంపురు అంటే ఇది లబ్ధిదారులు ఇక్కడ కలెక్టర్ గారు ఇంతగానో స్ట్రిక్ట్ చేస్తున్నట్టు ఈ కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకెళ్లి మీరు కలెక్టర్ గారు దీని ఇటువంటి చర్య తీసుకొని కూడా సస్పెండ్ చేయాలి. మరి ప్రభుత్వం చేసేది ఏంటంటే ఇంపార్టెంట్ అయిన వాళ్ళు కట్టుకుంటారు, కార్మికుల గురించి ఎవ్వరు కూడా జోలికి రాకూడదు. వస్తే మాత్రం మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. మరి ఇందిరమ్మ ఇల్లు కట్టడమే బంద్ చేస్తాం. మీరు వెంటనే సస్పెండ్ చేయకపోతే ఇందిరమ్మ ఇల్లే కట్టడం మేము బంద్ చేస్తే మీరు అప్పుడు ఎవరు కడతారు? మరి మీ ఏ వాళ్ళు కడతారా, ప్రభుత్వం వచ్చి కడతారా, ఎవరు కడతారు? దీని వెంటనే కార్మిక శాఖ మంత్రి వెంటనే దీన్ని చర్య తీసుకొని దీన్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కలెక్టర్ గారు కూడా చెప్పి మేము డిమాండ్ చేస్తూ కార్మికులు ఎక్కడ రాష్ట్రం అంతా కూడా ఏ ఒక్క కార్మికుడు ఇంకా భయపడే అవసరం లేదు.
దేనికైనా ముందుకుండ్రి, నేను మీకు అందరూ అండగా ఉన్నా అని చెప్పి అందరు కార్మికులకు ధీమా చెప్పి ఎక్స్చేంజ్ చేస్తున్నా, ఖచ్చితమైన డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం.
జై కార్మిక.
జై
మరొక సిపిఎం నాయకుడు ఉన్నాడు. చెప్పండి అన్న, నేను జరిగిన సంఘటన గురించి దీన్ని ఎట్లా చూడవచ్చు? అంటే కార్మికులు మీ శ్రమ దోపిడీగా కూడా కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ గ్రామమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవే రిపీట్ అవుతున్నట్టు కొంత సమాచారం ఉంది. దీన్ని ఎట్లా చూడవచ్చు అసలు?
నా పేరు Mamidala Kanakaiah, Siddipet rural mandal CPM party mandal secretary. 12వ తారీఖు 1 నుంచి 3 మధ్యలో వెంకటన్నకు ఫోన్ వచ్చింది, బెదిరించిండు అని చెప్పి వెంకటన్న నాకు ఫోన్ చేయగానే మేస్త్రి నేను అడిగాను, మళ్ళీ చేస్తే మాత్రం నువ్వు అట్లా లూజ్గా మాట్లాడకు, ఆయనే నీకు బుద్ధి ఉందా, ఆకలి ఉందా, జ్ఞానం ఉందా అని మాట్లాడడం ఆయన వల్ల నువ్వు అట్లా మళ్ళీ మాట్లాడితే గట్టిగా మాట్లాడని చెప్పి నేను చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ చేసినప్పుడు గట్ల కాదు వెంకటన్న, గట్ల చేయొద్దు, మాకు ఇయ్యాల చేయాలి, ఏడేం దొరకలేదని చెప్పి మాట్లాడండి అనేది ఒక సమాచారం. ఎంత ఇమ్మంటే 50,000 ఇమ్మంటే మొత్తంలో నీకు గుర్తుదాలని అంటే మరి ఏ పని చేస్తున్నాడంటే నీకు సైలు పట్టనియట, సైలు పని చేయనీయట, వాళ్ళకు బిల్లు ఆపుతాడట అని చెప్పిండు. మరి బిల్లు ఆపుతాడు నువ్వేం చెప్పినావంటే ఇంతమంది లబ్ధిదారులు తీసుకుని కలెక్టరేట్ పోయి ధర్నా చేసి సస్పెండ్ చేయాలని సస్పెండ్ చేస్తామని చెప్పి నేను హెచ్చరించడం జరిగిందో అని చెప్పిండు. మళ్ళీ తెల్లారి ఫోన్ చేసి వెంకటయ్య గవన్నీ కాదు కానీ మనం కాంప్రమైజ్ ఉండాలి, ఒక కొద్దిగానైతే పైసలు ముందుగా తీసుకురాపో అని చెప్పి చెప్పడం జరిగింది. ఏడి తేవాలా సార్ అంటే బ్లాక్ ఆఫీస్ కార్డు ఉన్నా బ్లాక్ ఆఫీస్ కార్డు అని చెప్తే నేను రాలేని పరిస్థితి సార్, మరి ఫోన్ ద్వారా కొడతా అని చెప్పి చెప్పడం జరిగింది. కొట్టుమన్నట కొట్టిండు. కొట్టిన తర్వాత నేను ఒక్కటి చెప్తున్నా, ఫోన్ ద్వారా కొట్టడానికి కారణం ఏంటంటే క్యాష్ ఇచ్చేతను ప్రయత్నం చేసిండు. క్యాష్ ఇస్తే చేతికి దొరకడు, మనకు ఫోన్ ద్వారా కొడితే దొరకడే ఉద్దేశంతో ఫోన్ ద్వారా కొట్టమని చెప్పి నేను మేస్త్రి చెప్పడం జరిగింది. మేస్త్రి ఫోన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత నవ తెలంగాణ విలేకరు ముస్తాఫా చౌరస్తాగాడు పిలిపించుకుని అన్న సిపిఎం ఒకటే కాదు సుతార సంఘానికి 14 సంఘాలు, కార్మిక సంఘాలు అన్ని కూడా ఒత్తిడి చేస్తాయి, నీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు 6 నెలల ప్రమోషన్ నీకు రిటైర్డ్ అవుతున్నావు, నీకు అన్ని కోల్పోతావంటే ఆయన చేసుకుంటే చేసుకొని మరి నేను స్టేట్మెంట్ ఇవ్వాలి చెప్తా అంటే నువ్వు కూడా ఏం చేస్తావు చేసుకోపో అని చెప్పి డిమాండ్గా మాట్లాడినటువంటి చరిత్ర మనం ముస్తాఫా చౌరస్తాడు విన్నాం. నాకు విలేకరు రాజు చెప్పడం జరిగింది. తర్వాత ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇప్పుడు లేనిపోయిన ఆరోపణలు ఆయన మీద పెడుతుండు. కాకపోతే ఆయన ఒక్కడు చేసుకునే పని ఆయన చేతి కింద 10 మంది లేబర్ బతురు, 10 మంది మేస్త్రి బతురు, నేను ఒక్కరిని బతితే బాగుండదని చెప్పి 10 మంది తీసుకొచ్చుకొని 10 మంది వాళ్ళతో పాటు నాకు కూలి పెడ సరే 10 మంది కూడా ఉపాధి కల్పించినటువంటి వెంకటయ్య మేస్త్రికి ఈ రకంగా చేసిన ఏయిని సస్పెండ్ చేయకపోతే తక్షణమే రేపు ఇంతకుముందు శ్రీశైలం కూడా వచ్చిండు, ఇప్పుడు daripally chendram కూడా వచ్చిండు, వీళ్ళందరి సమైక్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సిద్దిపేట జిల్లా వెంకటాపూర్ గ్రామంలో వెంకటయ్య మేస్త్రిని డబ్బులు డిమాండ్ చేయడం చాలా ఈమం. ఇది ఇప్పుడు గవర్నమెంట్ మనకు 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది. 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేసిందని చెప్పి ఇప్పుడు 2200 రూపాయలకు టన్ను ఉసుకున్నది.
22 రూపాయలు ఉండే గనేట్ రౌతు ఇలా 32 రూపాయలు అయింది. ఒక సిమెంట్ బస్తా 280 రూపాయలు ఉండే 350 రూపాయలు అయింది. ఒక సలాకా 5,500 రూపాయలు ఉండే ఇలా 6,500 6,000 రూపాయలు పలుకుతుంది. ఈ రకంగా అన్ని పెంచుకుంటూ పోయారు. 5 లక్షలల్లో ఏ రకంగా అవుతుందని చెప్పి ఈయన అంటున్నాడు. ఇప్పుడు లబ్ధిదారులు కూడా ఈ 60 గజాలు సరిపోదు, ఇంకా కొంచెం పెంచుకుంటాం, మా సొంత డబ్బులతో చేసుకుంటామని చెప్పి లబ్ధిదారులే వాళ్ళే పెంచుకొని ఇప్పుడు కట్టుకుంటున్నారు. ఈ 60 గజాలలో రేపు పొద్దున మా కుటుంబం పెద్దది కాబట్టి మా పిల్లలు వస్తే ఏడుంటారని చెప్పి ఇంకొక బెడ్రూమ్ పెంచుకొని వాళ్ళు పెట్టుకుంటున్నారు. కానీ 5 లక్షలలో అది కాదు అని వాళ్ళు అప్పులు తెచ్చుకొని మరీ కట్టుకుంటున్నారు. దాన్ని డబ్బులు ఈ AE గారు డిమాండ్ చేసుడు చాలా ఘోరం. ఇది ఆయన మీద చర్య తీసుకోవాలని కోరుచున్నాను.
చూసుకోవచ్చు ఇక్కడ మేస్త్రి వెంకటయ్య కావచ్చు, ఇక్కడ సిపిఎం పార్టీ కనకయ్య, అలాగే Congress party సీనియర్ నాయకుడు, భవన నిర్మాణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూడా daripally chendram కూడా, అంటే దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి కూడా ఈ యొక్క లంచం తీసుకున్న AE గారిని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, DBC news Telugu, Siddipet.